ఎన్ని తినిపిస్తున్నా కూడా సరిపోదు. కుబేరుడు ఏడుస్తున్నా కూడా వదిలిపెట్టడు. అక్కడ ఎవరూ లేరు. అతిథులకి ఏదైనా పెట్టకపోతే, ఇప్పుడు మీరు 30 మంది ఉన్నారు, 30 మందికి రేపు 1:30 అవుతుంది మనకు వ్రతం అయిపోయేసరికి. ఏమైనా ప్రసాదం పెడతామని చెప్పి ఏమీ ప్రసాదం పెట్టుకోకుండా మిమ్మల్ని పంపించేస్తే గర్వభంగం అయిపోదా? ఒక్కరే తిన్నారు ఇదంతా అంటే నమ్ముతారా మీరు? ఎవరో ఒకరు వచ్చినారు, ఒక ఆడామె ఎవరో వచ్చింది, ఆ ఒక్కతే తినేసిందంటే నమ్మరు. నమ్మకపోగా గుడి మీద ఒక నింద వస్తుంది. కుబేరుడు మంచి ధనవంతుడు కదా, ధనవంతుడు అయిన కొని ఇంత పలహారాలు ఇవన్నీ కూడా చేయించుకొని కూడా మళ్ళీ అన్నం పెట్టలేదంటే ఆయనకు అపకీర్తి వస్తుంది కదా. పరమేశ్వరుడి యొక్క పాదాలను పట్టుకొని శరణు పెట్టుకున్నాడు. అయ్యా తప్పైపోయింది, క్షమించి నీ కుమారుడికి సంతృప్తి కలిగించు అని. అప్పుడు చిన్న గరికని ఇస్తాడనమాట. పోయి నా కుమారుడికి నేను ఇచ్చినానని చెప్పి అతి భక్తితో ఇస్తాడనమాట కుబేరుడు. భక్తితో ఇవ్వడం వలన ఆ గరిక చాలా తేలిగ్గా ఉంటుంది కదా, అంత తేలిగ్గా కష్టాన్ని కూడా నివారణ చేస్తాడనమాట గణపతి. కాబట్టి ఆ గరికను స్వీకరించగానే తేపు వస్తుంది ఆయనకి, అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అంటే గర్వభంగం చేయడానికి గణపతి కూడా ఒకడు. కాబట్టి మనం ఈ పూజలో గణపతిని ఆరాధన చేస్తామన్నమాట. మామూలుగా కుబేరుడి యొక్క ఇదిలో ఆరాధనలో అమ్మవారి అంటే అమ్మవారి లక్ష్మీదేవి అంటే విశ్వక్షేణ ఆరాధన కూడా చేస్తారండి. కానీ గణపతి ప్రప్రథమంగా మారినాడు అనమాట. మళ్ళీ గణపతిని నమస్కారం చేసుకొని పలహారాన్ని అక్కడ పెట్టండి. ఖర్జూరం తెచ్చింటే ఖర్జూరం పెట్టండి ఆయనకి. ఖర్జూరము అరటిపళ్ళు పెట్టండి. 2 తమలపాకులు ఏమైనా ఉంటే తమలపాకులు, లేకపోతే 2 అరటిపళ్ళు దండం పెట్టుకోండి. ప్రోక్షణ చేయండి నీళ్ళతో. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రదోపదమస్తః. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ సంజ్ఞానాయ సంసమానాయ సముదాయ సంబ్రహ్మణే నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నైవేద్యం స్వీకరోమి. నైవేద్యాన్ని స్వీకరించమని నమస్కారం చేసుకోండి. కర్పూరాన్ని వెలిగించుకోండి. అమ్మా అందరూ కూడా కర్పూరాన్ని వెలిగించుకోండి. ఓం వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సమానే సర్వాణి రూపాణి విచిత్రం ధీరాం నామాని కృత్వా మదన్యదాస్తే ధాతా పురస్తాచ్యపదాధారా చక్రప్రవిద్ధామృతశస్త్రహస్తః తమేవం విద్వాన్ భవతే. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీలక్ష్మీ కుబేర దేవతాభ్యాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద గోవింద.
స్వామిని నమస్కారం చేసుకోండి.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ.
పువ్వులు పట్టుకోండి, పుష్పాన్ని. సుమకైశ్చ ధూమకేతుర్ఘాంతక్షోభారసింధోఘ్రాణాం వక్రతుండోశూర్పకర్ణో ఏరంబస్కందపూర్వజాం షోడశైతాని నామాని పఠేశ్వరి యదాపివాం. విద్యారంభ వివాహే చ ప్రవేశ నిర్గమితః సంగ్రామే చ సర్వకార్యే చ విఘ్నైః శనజేతే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాయ నమః. గణపతిని నమస్కారం చేసుకోండి.
నారాయణ.
మళ్ళీ పుష్పాన్ని తీసుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణాపదే పదే. పాపోహం పాప సంహారం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవాం శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అస్మత్కారుణ్య భవేన రక్ష రక్ష శ్రీమన్మహాగణాధిపాయ నమః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అపరాధసహస్రాణి క్రియంతే అర్పణం మయా దాసోహమితి మమాత్వాం క్షమస్వ శ్రీమన్మహాగణాధిపతయే నమః. మళ్ళీ పుష్పాన్ని వేయండి. ఓం శ్రీమన్మహాగణాధిపతిదేవతోభ్యో నమః. శ్రీమన్మహాదేవదేవతోభ్యో నమః. ఆవాహయామి, స్థపయామి, పూజయామి. ఇంతటితో గణపతి పూజ అయిపోయింది. స్వామిని నమస్కారం చేసుకోండి. లక్ష్మీ కుబేర వ్రతం అంటే చిత్రలేఖ కుబేరుడి యొక్క వ్రతం ఇద్దరిది కలిపి చేస్తామన్నమాట. వారి ఇరువురిని కూడా ధ్యానం చేయండి. ఇక్కడికి రమ్మని చెప్పి ధ్యానం చేయండి. మనసులో ఆరాధన. చేతిలో పుష్పాన్ని పట్టుకోండి. ఓం పూర్వోక్తైవాం సర్వవిష్టాయాం సముదితో ఆరోగ్యధనలక్ష్మీం సంపన్నాం చిత్రలేఖ సమేత కుబేరస్వామి ప్రసాదాం అఖండ ఐశ్వర్యాభివృద్ధ్యర్థాం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థాం ఆరోగ్యాం ధనలక్ష్మీ సంపన్నాం చిత్రరేఖా సమేతస్య కుబేర వ్రతాం కరిష్యే. ఆయాన్ మహాదేవతాం ధనలక్ష్మీం సమాయుక్తాం కుబేర ఫలదాయకాం ఐశ్వర్యభావానాం దేవస్తాం దేవాం మనసా హృదాం ఆరోగ్యధనలక్ష్మీ సంపన్నాం చిత్రలేఖ సహితా కుబేరం ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి. పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఇక్కడికి రమ్మని పూలు వేయండి, అక్కడ వేయండి. అక్కడ పుష్ప కలశం చెంబు పెట్టుకున్న వాళ్ళు కలశం చెంబు పెట్టుకోండి. అర్చనామూర్తులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు అర్చనామూర్తులు తెచ్చుకోండి. అర్చనామూర్తులు తెచ్చుకున్న వాళ్ళు అర్చనామూర్తులు వేసేసుకోండి. అది లేనటువంటి వాళ్ళు దీపం దగ్గర వేసి దండం పెట్టుకోండి. కాంతి స్వరూపం, యజ్ఞస్వరూపం కాబట్టి మనం చేసిన పూజ అంతా కూడా అక్కడికి వెళ్తుంది. ఆవాహన రెండు చేతులతో ఇట్లా ఓం ఆవాహయామి ఆవాహయామి త్వాం భక్తాం భక్తరోపచారవిభో శక్తి సంయుతాం పారక్షాణాం బింబాస్వాం సన్నిధం కురు. ఆరోగ్యధన లక్ష్మీ సంపన్నాం చిత్రరేఖా సహిత కుబేర వాహనాం ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. మళ్ళీ పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఒక సింహాసనం వేస్తున్నట్టుగా మళ్ళీ నమస్కారం చేసుకోండి అమ్మా. అక్షింతలు తీసుకోండి. సింహాసనమిదాం రమ్యానాం సువర్ణాం రత్నభూషణాం కల్పితాం చామయావత్తాం స్వీకరోస్మి దయానిదే. ధనలక్ష్మీ చిత్రరేఖ దేవితో సహితాం కుబేర స్వామినే నమః. సువర్ణరత్నకనక సింహాసనం సమర్పయామి. మళ్ళీ నమస్కారం చేసుకోండి. నూనె వేయమ్మా.
దగ్గర పడినాయేమో అన్ని ఒత్తులు.
దానికి తేమ ఉంటుంది, నూనె వేసేయండి. స్వామి చెప్పినట్టు
అన్ని ఒత్తులు
అయినా నూనె వేసేస్తే మీరు అవి ఇదైతాయి.
కొండెక్కిచ్చి వేరే పెడదామని.
వద్దొద్దులేమ్మా, నూనె వేయి.
నూనె వేయండి, మీకు ఇదైతే
ఆరిపోదు. నువ్వు నూనె వేయి, ఆరిపోదు. నువ్వు రోజు పక్కారమ్మా. చూడు, మేము భయపడతాము. చూపించి అర్చనామూర్తికి కానీ కలశానికి కానీ దీపానికి కానీ ఒక్కసారి చూపించి ఒక్కసారే నీళ్లు పక్కన చల్లండి. పాద్యం కరుణాం యక్షాణాం గంధర్వాం గంధరాం మానోహరాం శ్రీలతనాం సమర్పితానాం సర్వాం మాలిన్యాభివో. ఓం శ్రీ ఆరోగ్యధన లక్ష్మీ సంపన్నాం చిత్రరేఖా సహేత కుబేరాయ నమః. పాదయో పాద్యం సమర్పయామి. నీళ్లు పక్కన ప్రోక్షణ చేయండి అమ్మా అందరూ. ఆర్ఘ్యమిస్తున్నట్టుగా మళ్ళీ రెండు మార్లు నీళ్లు చల్లండి పక్కన. ఆర్ఘ్యం కరుణ దేవేనాం యక్షరాజాసన ప్రియాం గంధాం పుష్పయుక్తానాం శరీరాం పావనం శుభం. ఆరోగ్యలక్ష్మీ చిత్రరేఖాసమేత శ్రీ కుబేరాయ నమః. పాదయో పాద్యం హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. 2 సార్లు నీళ్లు చల్లండి. అటు చూయించి పక్కన మీ ప్లేట్లో చల్లండి. అది మామిడాకు ఉంది కదా, మామిడాకుతో ప్రోక్షణ చేయమ్మా. ఎవరు పొమ్మన్నారు?